యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వరకు ఒకసారి ధ్యానం చేద్దాం. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వచనాలు.
పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దాన్ని విడిచిన యెడల, నీ గుడారములలో నుండి దుర్మార్గతను నీవు కొట్టివేసిన యెడల, నిశ్చయముగా నిర్దోషివై నీవు సంతోషించెదవు.
ఆ, ఆ, ఆ,
నిర్భయుడవై నీవు స్థిరపడి ఉందువు.
ఆ.
నిశ్చయముగా నీ దుర్దశను నీవు మర్చెదవు.
నీ దుర్దశను నీవు మరిచెదవు.
దాటిపోయిన కారుమేటిని జ్ఞాపకం చేసుకొనున్నట్లు నీవు దానిని జ్ఞాపకం చేసుకొనెదవు.
హల్లెలూయా. తర్వాత
అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్నకాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును.
అప్పుడు నీ బ్రతుకు మధ్యాహ్న కాల తేజస్సు కంటే అధికముగా ప్రకాశించును. హల్లెలూయా, హల్లెలూయా. నిజంగా ఇక్కడ రాయబడినట్లుగా మనం చూస్తున్నాం. ఈరోజు సందేశం, పాఠం, అంశం దురవస్థ. చాలామంది దురవస్థను, దుర్దశలను ఎదుర్కొంటూ ఉంటున్నారు. ఏమండి, ఈ సమయంలో నేను ప్రకటించే ప్రభు మన దురవస్థలను, దుర్దశల నుంచి మన ఏమండి దిక్కులను మార్చే దేవుడుగా ఉన్నాడు ఆయన. హల్లెలూయా. చాలామంది దురవస్థ అనుభవించడానికి దుర్దశలే దశ, వాళ్ళ దిశలు సరిగా లేకపోవటానికి గల కారణాలు దేన్ని బట్టో తెలుసండి? వారి పాపమేనట. వారి పాపమే వారి యొక్క దురవస్థకు, దుర్దశలకు దారి తీస్తుందని ప్రభు మాట్లాడుతున్నాడు. ఇంకా కొత్త సంవత్సరంలోకి మనం వెళ్ళలేదు కనుక ఇంకా దేవుడు మనల్ని శుద్ధీకరించాలని దేవుడు ఈ సందేశాలు ఇస్తున్నాడు. స్తోత్రం. ఏమండి చూడండి, యోబు గ్రంథం ముప్పై ఒకటి మూడులో ఆ మాట అంటాడు, వారి పాపములే వారికి దురవస్థను, దుర్దశలను తీసుకొస్తుంది అంటున్నాడు. అక్కడ కూడా మనం చూస్తున్నాం.
దుర్మార్గు
దుర్మార్గులకు విపత్తు సంభవించుటే కదా, పాపము చేయువారికి దురవస్థత ప్రాప్తించుటయే కదా.
చూసారా, పాపము చేయు వారికి దురవస్థ సంభవించుటయే కదా అంటూ ఉన్నాడు. ఏమండి గమనించారా? అంటే పాపము వలన మనకి దురవస్థ ఏమండి మనకి కలుగుతుంది, దుర్దశలు ఎదురవుతున్నాయి, దశలు దిశలు సరిగా లేకుండా ఏమండి ఏ దిక్కు లేకుండా మారుతున్నటువంటి సమాజాన్ని మనం చూస్తూ ఉంటున్నాం, ప్రజలు ఉంటున్నారు. కాబట్టి నువ్వు ఏ అవస్థతో ఉన్నావో, ఏ దుర్దశలో ఉన్నావో నా దేవుడు మార్చాలంటే ఏమండి దానికి కారణమైన ఆ పాపమును మనం విడిచిపెట్టాలి. అందుకనే మొట్టమొదటిగా ఏమన్నాడు అక్కడ ఇందాక చదివిన దాంట్లో, నీ పాపమును నీవు విడిచిన ఎడలా, పాపము నీ చేతి నుండి చూచి నువ్వు దాన్ని విడిచిన ఎడలా, నీ గుడారములో నుండి నీ ఇంట్లో నుండి దుర్మార్గమును కొట్టివేసిన ఎడలా నువ్వు నిశ్చయంగా సంతోషిస్తావు, నిర్దోషి అవుతావు, నిశ్చయంగా నువ్వు స్థిరపడి ఉంటావు, తర్వాత నిర్భయుడివై ఉంటావు, నిశ్చయంగా నీ దుర్దశను నువ్వు మరుస్తావు. స్తోత్ర. మన దుర్దశలను మరుస్తామట. మన దుర్దశలను మరవాలంటే ఏం చేయాలి చెప్పండి?
చెప్పండి? పాపమును విడిచిపెట్టాలి. ఏ పాపము మనలో, మన గుడారములో ఉంది, మన ఇంట్లో ఉంది, మన ఒంట్లో ఉంది. ఆమె నీ ఇంట్లో, నీ ఒంట్లో ఏమండి ఏ పాపం ఉందో ఇటు చూడండి నా వైపు అందరూ ఏమండి, అదంతా కూడా మనం ఏం చేయాలంట? తీసివేసిన ఎడల, విడిచిపెట్టిన ఎడల, ఏమండి కొట్టివేసిన ఎడల. ఆమె అక్కడ అన్నాడు నీ గుడారములు దుర్మార్గత నువ్వు కొట్టివేసిన ఎడల అంటే, కొట్టేయటం అంటే తీసివేసిన ఎడల. అప్పుడు ఏమవుతామండి మనం? మన దుర్దశలన్నీ కూడా మార్పు చెందుతాయి. మన రకరకాల అవస్థల నుంచి మనం విడుదల పొందుకుంటాము. హల్లెలూయా. నిర్దోషులమై సంతోషిస్తాము, ఇంకా నిర్భయులమై స్థిరపడి ఉంటాము. మధ్యాహ్నం వలె మన తేజస్సు, మధ్యాహ్నం కాలం మందు ఎలాగ వెలుగుంటుందో తేజస్సు, అలాగ మన జీవితాలు పగటిమయంగా వెలుగుమయంగా మార్చబడతాయి. ఆమేన్. కాబట్టి మనలో ఉన్నటువంటి ప్రతి దోషమును, ప్రతి పాపమును ఏమండి విడిచిపెట్టాలి అని ప్రభు మాట్లాడుతున్నాడు. నెంబర్ వన్, అది మొట్టమొదటిగా దుర్దశల నుంచి మనం విడుదల పొందాలంటే పాపమును విడిచిపెట్టాలట. నాలుగు విషయాలు చెప్తాను. మొట్టమొదటిది, దుర్దశల నుంచి దురవస్థ నుంచి మనం విడుదల పొందాలంటే ఒకటి, పాపమును విడిచిపెట్టాలి. నెంబర్ టూ, రెండో పాయింట్లోకి వస్తున్నాను చూడండి. రెండో విషయం మీతో మాట్లాడబోతున్నాను. హోషేయ గ్రంథము, ప్రవక్త అయిన హోషేయ గ్రంథము ఐదో అధ్యాయము పదిహేను వచనం. ప్రవక్త అయిన హోషేయ గ్రంథము ఐదో అధ్యాయము పదిహేను వచనంలో మీరు ఒక విషయం చూడగలుగుతారు.
వారు మనసు త్రిప్పుకొని నన్ను వెదుకు వరకు నేను తిరిగి నా స్థలమునకు పోవుదును.
వారు మనసు తిప్పుకొని నన్ను వెతుకు వరకు నా స్థలం వరకు నేను పోదును.
తమకు దురవస్థ సంభవింపగా వారు నన్ను బహుశీఘ్రముగా వెతుకుదురు.
అది వారికి దురవస్థ సంభవింపగా వారు నన్ను బహు శీఘ్రంగా వెతుకుదురు. అంటే ఎప్పుడు నీ దురవస్థ, మన దురవస్థలు, మన దుర్దశలు మార్చబడుతున్నాయి, తొలగిపోతున్నాయి అంటే మనం ఆ ప్రభుని శీఘ్రంగా వెతికినప్పుడు. చెప్పండి, ఆ ప్రభువుని మనం శీఘ్రంగా ఎంత త్వరగా మనం వెతుకుతామో అంత త్వరగా మన జీవితాలు, చెప్పండి, మన దుర్దశలు, మన అవస్థలు, ఏమంటే మన దిశలు అన్నీ కూడా మార్చబడతాయి. హల్లెలూయా. ఏ అవస్థ పడుతున్నావు? ఏ అవస్థతో బాధపడుతున్నావు నువ్వు? ఏ అవస్థలు ఉన్నాయి చెప్పండి, కొన్ని అవస్థలు చెప్పండి.
ఏ అవస్థలతో బాధపడుతున్నారు? చాలా కొంతమంది అనారోగ్య, ఇంకా అన్నా ఆర్థిక సమస్యలు, ఇంకా యేసునామములో అవన్నీ వస్తాయి మీకు. ఈ కొత్త సంవత్సరంలో దేవుడు మీకు ఇవ్వబోతున్నాడు. హల్లెలూయా. ఏమండి, నా దేవుడు గొప్ప కార్యాలు చేయునుగాక, చేయబోతున్నాడు. అయితే మీ అవస్థలన్నీ తొలగిపోవాలంటే ఏం చేయాలి? మొట్టమొదటి మొట్టమొదటిది ఏం చేయాలి? మొట్టమొదటిది దేవునికి వ్యతిరేకమైన ఏమైనా ఉన్నాయో మనలో అయ్యి తీసేసుకొని విడిచిపెట్టేయాలి పాపం. ఆ రెండోది ఏం చేయాలి? నువ్వు శీఘ్రంగా దేవుణ్ణి వెతికితే ఆయన నీకు ఇస్తాడు. ఆమేన్. నీ దుర్దశలన్నీ తొలగిపోతాయి, నీ దశలు దిశలన్నీ మార్చబడతాయి. అరే ఆయనేనైనే ఈమెనా ఆమె అన్నట్లుగా దేవుడు మార్చేస్తాడు. స్తోత్రం చెప్పండి. వెతకాలి. ఏం చేయాలి? వెకుజాములో చెప్పరే, వెదకి తిని శ్రీయేసుని పాదాలను. అబ్బా, అసలు అది అద్భుతమైన గీతం. ఆమేన్. మనం వెతికితే మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తారు. నా వేదనలో వెదకి తిని శ్రీయేసుని పాదాలను నా మనసులో కోరితిని నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై నా వేదనలో వెదకి తిని శ్రీయేసుని పాదాలను నా మనసులో కోరితిని నీ రూపమునే దీనుడనై, నీ రూపమునే దీనుడనై నా వేదన. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆయన్ని ఎప్పుడైతే నువ్వు వెతుకుతావో నీ వేదనలన్నీ కూడా ఆయన ఏం చేస్తాడు? ఆయన నీ వేదనలన్నీ తొలగించేస్తాడు. స్తోత్ర. ఏ వేదనతో బాధపడుతున్నావు, ఏ అవస్థతో బాధ, అన్నీ ప్రభు తీసివేస్తాడు. స్తోత్రం. ఆయన్ని శీఘ్రంగా రెండవదిగా వెతకాలి. ఆమేన్. వెతకాలి శీఘ్రంగా. నెంబర్ త్రీ, మూడో పాయింట్ వచ్చేసి మూడో విషయం మీతో మాట్లాడబోతున్నాను. అపోస్తుల కార్యము ఏడు ముప్పై నాలుగు. అపోస్తుల కార్య గ్రంథము ఏడు ముప్పై నాలుగు చూస్తే,
ఐగుప్తులో నన్ను నా ప్రజల దురవస్థను నేను నిదానించి చూచితిని, వారి మూలుగు వింటిని, వారిని విడిపించుటకు దిగివచ్చి ఉన్నాను. రమ్ము, నేనిప్పుడు నిన్ను ఐగుప్తునకు పంపుదునని అతనితో చెప్పెను. అధికారినిగాను హల్లెలూయా.
హల్లెలూయా. మళ్ళీ చదవండి.
ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను
ఐగుప్తులోనున్న నా ప్రజల దురవస్థను నేను చూచితిని.
నేను నిదానించి చూచితిని.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని మహిమపరచండి. ఆమేన్. వారి దురవస్థను వారి దుర్దశంలో ప్రభు ఏం చేశాడంటే నిదానించి చూచాడట. మరి నీ అవస్థను చూడ్డా? ఏమండి, నీ నువ్వు ఎంత బాధపడుతున్నావో, నువ్వు దేని గురించి ఎంత బాధపడుతున్నావో ప్రభు చూడట్లేదండి? ఆయన చూస్తలేదా? కన్నులుండి ఆయన చూడకుండునా? చెవులుండి ఆయన వినకుండునా? ఆమేన్. కన్నులుండి చూసే దేవుడు ఆయన. ఆమేన్ చెప్పండి. ఆయన కన్నులు పెద్ద కన్నులు. ఆమేన్. చిన్న కన్నులు కాదు, చిన్న నలుసు కూడా ఆయన కనబడిద్ది. ఆమేన్ చెప్పండి. ఒక్కసారే ప్రపంచం అంతా చూడగలడు, ఒక్కసారే ప్రపంచం అంతా చూడగలడు. నువ్వు ఇటు చూస్తే ఇటు చూడలేవు. ఆమేన్ చెప్పండి. మనం ఇటు చూస్తే ఇటు ఎవరున్నారో ఒకటి తెలియదు మనకి. ఒకడు నాకు తల చుట్టూ కళ్ళే అంటాడు. ఆమె తల చుట్టూ కళ్ళంట. No no no. ఆమె నువ్వు ఎంతవరకు కొంతవరకే గమనించగలవు. ఆయన వెనక ముందు పక్క అన్నీ చూడగలవు. ఒకసారి స్తోత్రం చెప్పండి. ఏమంటే ఆయన కళ్ళు ఎలాంటివి అండి? ఎక్స్రే కళ్ళు, స్కానింగ్ కళ్ళు. ఆమేన్. నీ లోపట ఏమున్నాయో చెప్పేస్తాడు ఆయన. స్తోత్రం చెప్పండి. సముద్రం చూశాడు, సముద్రంలో ఉన్న చేపను చూశాడు, చేప నోట్లో ఉన్న వెండి షెకెల్ను చూశాడు ఆయన. నీకు నాకు కట్టు పేతురా అన్నాడు. స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. ఏందనుకున్నా ఆయన కళ్ళు? చెట్టు కింద ఉన్న నతనయేలు చూశాడు, చెట్టు చాటున దాంకున్న ఆదామును చూశాడు, చెట్టు మీదున్న జక్కయ్యను చూశాడు, ఎక్కడున్నా నిన్ను చూస్తున్నాడు, నన్ను చూస్తున్నాడు ఆయన. దేవునికి స్తోత్ర. హల్లెలూయా. చెట్టుకి చెట్టు కింద ఉన్నప్పుడు నన్ను ఎప్పుడు చూసావు ప్రభు అంటే, నువ్వు గర్భంలో మీ అమ్మలో కడుపులో ఉన్నావు అప్పుడే చూశాను అన్నాడు ఆయన. ఆమేన్ చెప్పండి. ఆ రోజుల్లో అంజూరపు చెట్టు కిందకి వెళ్తేనంట త్వరగా పిల్లలకు అంటారని చెప్పేసి అని ఒక ఆనవాయితీ ఉంది. ఆమేన్ చెప్పండి. అందుకని ఆ చెట్టు కిందకి వెళ్ళింది అప్పుడు ఎవరు? నతనయేల అమ్మ, నతనయేల తల్లి ఆ చెట్టు కిందకి వెళ్తే ఆ చెట్టు కింద ఉన్నప్పుడే గర్భంలో ఉండగానే చూశాడు అనమాట. అందుకని చెట్టు కింద ఉన్నప్పుడు చూశాడు రా బాబు నిన్ను అన్నాడు ఆయన. స్తోత్రం. హల్లెలూయా. కనుక ప్రియులారా, ఆయన నీ బాధను, నీ వ్యవస్థను, నీ అవస్థను, సమస్తాన్ని ఆయన చూచు దేవుడుగా ఉన్నాడు. నీ ప్రతి అవస్థ, నీ దుర్దశ ఏమండి ప్రభువు మార్చునుగాక. నీ దురవస్థలు దుర్దశలు మార్చబడునుగాక. అలా మార్చబడాలంటే రెండవ ఏమండి, మొట్టమొదటిది పాపమును విడిచిపెట్టాలి. రెండవది శీఘ్రంగా నువ్వు దేవుని ప్రభువును నువ్వు వెతకాలి. మూడవది మూడవది మనం ఆయన సన్నిధిలో మూలుగులిడుతూ మొర్ర పెట్టాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏం చేయాలి చెప్పండి? శీఘ్రముగా ఏమండి మూలుగులిడుతూ దేవుని సన్నిధిలో దేవుని సన్నిధిలో మూలుగులిడుతూ మొర్ర పెట్టాలి. మూలుగులు, ఇజ్రాయేల్ మూలుగులు ప్రభు విన్నాడంట. నిర్గమకాండము రెండు ఇరవై మూడు నుంచి ఐదు ఇరవై ఐదు వచనం ప్రకారం అక్కడ విషయాలు ఇక్కడ రాయబడ్డాయి. ఇప్పుడు అపోస్తల కార్యంలో అక్కడ మాట్లాడటం జరుగుతుందన్నమాట. అక్కడ సందర్భాన్ని ఎత్తి ఇక్కడ మాట్లాడుతూ ఉన్నారు. నిర్గమకాండంలో ఉన్న విషయాన్ని ఎత్తి ఎంత రెండు ఇరవై మూడు నుంచి ఇరవై ఐదు వచనాల్లో వాళ్ళు మూలుగులు ప్రభు విన్నాడట.
అలాగున అనేక దినములు అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను. ఇజ్రాయేలులు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచూ మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకం చేసుకొనెను. దేవుడు ఇజ్రాయేలును చూచెను, దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
దేవునికి స్తోత్రం చెప్పండి. దేవుడు ఎవరిని చూశాడు? ఇజ్రాయేల్ని చూశాడు. వారి యందు ఏముంచాడు చెప్పండి అందరూ? లక్ష్యముంచాడు. స్తోత్రం, హల్లెలూయా. వారి యొక్క అవస్థలను, వారి యొక్క వేదన, వారి యొక్క బాధ అన్నీ కూడా ప్రభు చూశాడండి. చూసి వారి కొరకు దిగొచ్చాడు ఆయన. వారిని విడిపించడానికి దిగొచ్చాడు ఆయన. నీ అవస్థలను, నీ దుర్దశలను, నీ దురవస్థలను, నువ్వు దేని చేత అవస్థ పడుతున్నావో, బాధపడుతున్నావో, నిన్ను మనుషులు పట్టించుకోవట్లేదా, ఎవరు నిన్ను పట్టించుకోవట్లేదా, నిన్ను పట్టించుకునేవాడు ఉన్నాడే యేసయ్య. స్తోత్రం చెప్పండి. ఎవరు నిన్ను పట్టించుకోక ఇబ్బంది పెడుతున్నారా? నిన్ను పట్టించుకొని నీకు సహాయం చేయవాడు ఆయన. ఆయన సన్నిధిలో నీ మూలుగులు విడవాలి. ఆయన సన్నిధిలో నువ్వు మొర్ర పెట్టుకోవాలి. హల్లెలూయా. బైబిల్లో మూలుగులు కొన్ని ఉన్నాయి. ఆత్మ మూలుగుంది. దేవుని ఆత్మ మనలోకి వచ్చిన తర్వాత ఉచ్చరింప సఖ్యంగాని మూలుగులతో విజ్ఞాపన చేయుచున్నాడు. మనం కూడా మూలగాలట. ఏమండి, శ్రమలకు శ్రమల్లో బాధల్లో మూలుగులు ఎడవటమే కాకుండా ఇటు చూడండి, మన దేహ విమోచన కొరకు కూడా మనం మూలగాలని బైబిల్ చెబుతుంది. ఆమేన్. నువ్వు ఎప్పుడు వస్తావు ప్రభువా, నేను నీతో ఎత్తబడాలి ప్రభువా అని నిరీక్షణతో కనిపెట్టుకుంటూ మనం మూలుగుతా ఉండాలట. స్తోత్ర. సృష్టి కూడా మూలుగుతా ఉందని వాక్యం సెలవిస్తూ ఉంది. ఎప్పుడు మాకు విమోచన, విడుదల ఎప్పుడా అని. స్తోత్ర. కాబట్టి మనం ఆయన సన్నిధిలో మూలుగులు ఎడితే, మొరలు పెడితే, ప్రార్థనలు చేస్తే అప్పుడు మన దురవస్థల నుంచి ఏమండి విడుదల పొందుకుంటాము. స్తోత్రం చెప్పండి గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా.
చూడండి, నెంబర్ ఫోర్, నాలుగు విషయం నేను చెప్పి ముగించబోతున్నాను. చూడండి, న్యాయాధిపతుల గ్రంథము పదవ అధ్యాయము పదహారో వచనాన్ని మనం చూద్దాం. న్యాయాధిపతుల గ్రంథము పదవ అధ్యాయము పదహారో వచనం. న్యాయాధిపతుల గ్రంథము పది అధ్యాయము పదహారో వచనం.
యెహోవాను సేవింపవలెనని తమ మధ్య నుండి అన్యదేవతలను తొలగింపగా ఆయన ఆత్మ ఇశ్రాయేలీయులకు కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయెను.
అబ్బా అబ్బా అబ్బా, చూసారండి, ఆయన ఆత్మ వారికి జరిగినటువంటి ఆ యొక్క అవస్థ, వారి యొక్క అవస్థను చూసి ఏం చేసిందంట? సహించలేకపోయింది అని మనం చూస్తున్నాం ఇక్కడ. యెహోవాను సేవింపవలెనని తమ మధ్య నుండి అన్ని దేవతలను తొలగింపగా ఆయన ఆత్మ ఇజ్రాయెల్ కలిగిన దురవస్థను చూచి సహింపలేకపోయెను. అంటే ఇప్పుడు నువ్వు అవస్థ, దురవస్థను అనుభవిస్తున్నావు. ఆ అవస్థ అవస్థ నుంచి విడుదల పొందాలనే ప్రభు కూడా, ఆయన కూడా బాధపడుతున్నాడు మన కోసం. హల్లెలూయా. అయ్యో నా బిడ్డలు అవస్థ పడుతున్నారే, నా బిడ్డలు బాధపడుతున్నారే, వేదనతో ఉన్నారే అని కూడా ఆయన కూడా ఏమంటే మన విషయమై ఆలోచించేవాడుగా ఉన్నాడు. స్తోత్రం చెప్పండి. ఆయన ఆత్మ అంట ఇశ్రాయేలు కలిగిన దురవస్థ దురవస్థను చూచి సహింపలేకపోయిందంట. వారికి ఎప్పుడు విడుదలిద్దామా, ఎప్పుడు వారికి సహాయం చేద్దామా అని చూస్తున్నాడు. అయితే వారు ఏం చేశారట? యెహోవాను సేవింపవలెనని తమ మధ్య నుండి అన్య దేవతలు తొలగించు తొలగింపగా. అదనమాట. నువ్వు ఎప్పుడైతే అన్య దేవతలను నువ్వు తొలగిస్తావో, ఆయన్ని ఎప్పుడైతే నువ్వు సేవిస్తావో, ఏమండి, అప్పుడు మన యొక్క అవస్థల నుండి, మన ఏమండి మన వ్యవస్థల నుంచి, మన యొక్క బాధ నుంచి, మన భారాల నుంచి, మన బాధలు సకలమైన వేదన నుంచి మనం విడుదల పొందుకుంటాం. స్తోత్రం చెప్పండి. ఇప్పుడు ఏం చేయాలి? యెహోవాను సేవింపవలనని వాళ్ళు ఏం చేశారు? అన్ని దేవతలన్నీ తొలగించేశారంట. దేవునికి స్తోత్ర. యెహోవా ఆయన ఆత్మ ఇజ్రాయెల్ కలిగిన దురవస్థను చూసి సహింపలేకపోయెను. ఎప్పుడైతే వారు యెహోవాను సేవించాలని ఆయన్ని తొలగించుకున్నారో, అయ్యో వీరింత బాధపడుతున్నారా అని చెప్పేసి ప్రభు చూసి వారికి ఆ విడుదలను ఇచ్చినట్లుగా ఏమండి ప్రభు చూస్తున్నాం. Praise the Lord. అయితే ఇప్పుడు ఏం చేయాలి మనం? ఆయన్ని సేవించాలి. హల్లెలూయా. దానియేలు, నువ్వు సేవించుచున్న దేవుడు ఈ సింహాల బోన్లో నుండి, ఈ సింహాల నోట నుండి నిన్ను రక్షించాను. స్తోత్ర. ఆయన సేవించేవారు, స్తోత్రం చెప్పండి. ఆయన సేవించే వారిని ప్రభు విడుదల, ఏమండి, వారి అవస్థల నుంచి తప్పిస్తాడు ఆయన. స్తోత్రం చెప్పండి. ఆయన ఎవరైతే ఆరాధిస్తారో, ఆయన సేవిస్తారో వారు ఏం చేస్తారంటే వారిని దేవుడు తప్పకుండా ఘనపరుస్తాడండి. ఆమేన్. తప్పకుండా ఘనపరుస్తారు. అంతే కదా. ఆయన సేవించే వారు ఏం చేస్తారు? ఇటు చూడండి, వెంబడిస్తారు. ఏమండి, ఆయన సేవించేవారు ఆయన్ని వెంబడిస్తారు. నేను ఎక్కడ ఉండును నా సేవకుడు అక్కడ ఉండును, నన్ను ఒకడు నన్ను సేవించినలా వానిని నేను ఘనపరచెదనని యోహాను సువార్త పన్నెండో అధ్యాయంలో ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాల్లో వాక్యం సెలవిస్తుంది. ఆమేన్. యెహోవాను సేవించిన ఒక్కడు యెహోవాను సేవి అతడు నన్ను వెంబడించును అనుంది. అంటే నువ్వు దేవుణ్ణి సేవిస్తూ ఆయన వెంబడిస్తే అప్పుడు నీ దురవస్థల నుంచి విడుదల పొందుకుంటావు అని అర్థం. ఆమేన్. సేవిస్తూ ప్రభువుని వెంబడించుట ద్వారా మన అవస్థల నుంచి, దుర్దశల నుండి, సకల బాధల నుండి మనం విడుదల విముక్తిని పొందుకుంటామన్న విషయాన్ని అక్కడ లేఖనం సూచిస్తూ ఉంది. దేవునికి స్తోత్రం. నా ప్రభు మీకు సహాయం చేయునుగాక. ఏమండి, ఈ యొక్క రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇప్పుడు వరకు ఏ అవస్థ అయితే నువ్వు పడుతున్నావో, నా ప్రభు కొత్త సంవత్సరంలో ప్రవేశించబోతున్న కొన్ని గంటల్లో మనం, ఆమెన్, ప్రభు గొప్ప విడుదల దయచేయునుగాక. నీ అవస్థలు, నీ వ్యవస్థలు, నీ దుర్దశలు, ఏమండి, దిశలు దశలన్నీ మార్చేసి నా దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. అయితే నీ పాపాన్ని విడిచిపెట్టు. రెండు, ఆ దేవుని శీఘ్రంగా వెతుకు. మూడు, ఆయన సన్నిధిలో మూడు మూలుగు, మూడు మూలుగు. ఆమె చెప్పండి. మూడోది మూలక, ఆయన సన్నిధిలో మూలుగుతూ మొరపెట్టు. నాలుగు, ఆయన్ని సేవిస్తూ ఆ ప్రభుని వెంబడించు. దేవునికి స్తోత్రం. అప్పుడు గొప్ప కార్యాలు మన జీవితంలో ప్రభు చేస్తారు, మనకి విడుదల ప్రభు దయచేస్తారు. ఆమేన్, హల్లెలూయా. ఏమండి, కాబట్టి ఈ సందేశాన్ని నేను ముగించబోతున్నాను. మనకి మరలా సాయంత్రం కార్యక్రమం ఉంది. ఇప్పుడు బాప్తిసాల కార్యక్రమాలు కూడా కొన్ని ఉన్నాయి కనుక మనం ముందుకు సాగిపోదాం. అందరూ కూడా మోకరించండి, ప్రార్థన చేసుకుందాం. Thank you Jesus, hallelujah, thank you Lord. పరిశుద్ధ.